తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా బంధువులారా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు మన సామాజిక వర్గంపై దాడి చేస్తూ ఉన్నాయి మిత్రులారా దీన్ని మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడకపోతే ఎదుర్కోకపోతే అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉండేది అది కాలఘట్టంలో అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మిత్రులారా దీనిపై మాల సోదరులందరూ కూడా అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గాలంతా కూడా దీనిపై శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా అలాగే మన చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు మిత్రులారా దేశంలో మన రాష్ట్రంలో వేరే సమస్య ఏది లేదన్నట్టు కొంపలు అంటుకుపోతున్నట్టుగా ఏ విధమైనటువంటి ఎంపిరికల్ డేటా సుప్రీంకోర్టు ఇట్ సెల్ఫ్ టోల్డ్ దట్ ఎంపిరికల్ డేటా తీసుకుని ఒక సైంటిఫిక్ డేటా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయమంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో గా కాకి లెక్కలు బయటకు తీసుకొచ్చి గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద ఎస్సీ వర్గీకరణ చేశారు మిత్రులారా దీని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలారా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాకు పడేసేది ఇంగిల్ మిత్రులు మాత్రమే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్ వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తూ ఉన్నారు ఇన్ రియల్ టర్మ్స్ ఈ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా అందుకే ఈనాటికి కూడా ఎస్సీలు నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఎస్సీ పాపులేషన్ స్టిల్ అట్ ది బాటమ్ లెవెల్ కిందే ఉండిపోయారు మిత్రులారా ఆ కుల వివక్షత ఆ ఆధిపత్య వర్గాల కోరల్లోని క్లచెస్లోని నలిగిపోతా ఉన్నారు మిత్రులారా ఈ వందలో రియల్గా రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేది వందలో నలుగురే కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు గురుశిష్యులు రేవంత్ రెడ్డి చంద్రబాబు ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా మన మోడీ సాబ్బు అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారట ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మోడీజీ జర సునీయే ఎస్సీ లిస్ట్పై బాకీ జాతీయ పర్ అగర్ సచ్చా ప్యారా అగర్ ఆప్ సచ్చా దోస్తి ప్రేమ హై ఆరక్షణ టెన్ పర్సెంట్ ఓ బడాకారు బాకీ జాతీయకు మోడీజీ ఆ కర్సక్తే కమ్ కరె లేన్ దళిత జాతి విభజిత నా కరె మోడీజీ మోడీ గారు చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ముంటే నిజంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలని మీరు అనుకుంటే రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయండి మాకేమి యూ అవి అబ్జెక్షన్ మీరు చేయాలనుకుంటే అది చేయండి అంతేగాని ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసే మెతుకుల్లో వాటాల పేరుతో ఎస్సీ వర్గీకరణ పేరుతో మా మమ్మల్ని కొట్లాడిద్దామంటే కుదరనటువంటి పని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా నేను చంద్రబాబుని రావంత్ రెడ్డిని అడుగుతున్నాను ఒకటే చెప్పదలుచుకున్నాను మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలిమెతుకుల్లోనేనా ఎస్సీ వర్గీకరణ ఈ దేశానికి సంబంధించినటువంటి భూములు వద్దా ఈజ్ ద సోషల్ జస్టిస్ నాట్ నీడెడ్ ఇన్ ద ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఆఫ్ దిస్ కంట్రీ ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అక్కర్లేదా మీ మీ క్యాబినెట్ మంత్రి పదవిలో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కాదు జనరల్ వర్గీకరణ అక్కర్లేదా ఎస్సీలు కొద్దు అలాగే మరి ఈ దేశంలో ఉన్నటువంటి భూములు ల్యాండ్స్ విషయంలో వెల్త్ విషయంలో అక్కర్లేదా మేము ఎన్ని పప్పగలిం కాబట్టి మాకు ఇస్త్రే ఇల్మెదుకల్లోనైనా ఎస్సీ వర్గీకరణ పేరుతో మమ్మల్ని విభజిస్తూ ఉన్నారు మీకు చేతనైతే చేయని మిత్రులారా అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా నేను మిమ్మల్ని అందరినీ కోరేదొకటే డోంట్ థింక్ దట్ చంద్రబాబు నాయుడు అండ్ రామిరెడ్డి హాజ్ ఆల్రెడీ మేడ్ ద లాస్ రిగార్డింగ్ సబ్ క్లాసిఫికేషన్ డోంట్ థింక్ దట్ ఇట్ కాంట్ బి చేంజ్ ఆల్రెడీ చట్టాలు చేశారు కదా నథింగ్ ఈజ్ లెఫ్ట్ టు బి డన్ వదిలేశారు కదా జరిగే ఇంకేమీ లేదు చేసేసారు కదా అయిపోయిందని అనుకోకండి మిత్రులారా ఈజ్ ఇట్ గీతర్ బైబిల్ ఖురాన్ దట్ కాంట్ బి చేంజ్ దట్ ఈస్ నాట్ టు బి చేంజ్ ఇది ఏమైనా భగవద్గీత కురానా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు పీపుల్ ఆర్ సుప్రీం ఇన్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా వారు చేశారు కదా మార్చలేము అది భగవద్గీత కురాను బైబిల్ అనుకోకండి మిత్రులారా ఈ దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు మనం తిరగబడాలి ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి మిత్రులారా లేకపోతే మన తొక్కేస్తూ ఉన్నారు మిత్రులారా మాల జాతి అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉంది మాలలంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో సైలెంట్ అయిపోయారు వారు చేసేది ఏమీ లేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా అలాగే మరి రావంత్ రెడ్డి చంద్రబాబు వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మాల సామాజిక వర్గంలో రెస్పాన్స్ లేదని చెప్పేసి వారు అనుకుంటా ఉన్నారు ఇది కాదని తెలియజెప్పే పోరాటంలో భాగంగానే ఈరోజు ఏలూరు రావడం జరిగింది మిత్రులారా అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఎక్రాస్ ది ఇండియా అక్రాస్ ది వరల్డ్ మీరంతా ముందుకు రావాలి ఇది దేశవ్యాప్త పోరాటం మిత్రులారా అంబేద్కర్ బతుకున్నప్పుడు కానీ మన తాత ముత్తాతలు బ్రతుకున్నప్పుడు కానీ ఎప్పుడు ఇటువంటి కుట్ర దళిత వర్గంపై జరగలేదు మిత్రులారా ఎస్ఈ ఆరక్షణ వర్గీక దళిత జాతీయం దళిత దళిత పర్ రాష్ట్ర వ్యాప్తి సబ్సే బడా రాజనీతి షడ్యంత్రహ్ ఇసే రద్దు కీయజానా హాయ్ ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర మిత్రులారా కాబట్టి మీరంతా కూడా శాంతియుత పోరాటానికి ప్రజాస్వామ్యత పోరాటానికి మరి ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులారా అనుభాన తమిళ సహోదరి సహోదరుగే నన్ను ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరి సహోదరు మరే నన్న ఆత్మీయ కన్నడ స్నేహితురే ప్రియ బెంగాలీ బంధురా डियर बहनो सुनिया आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए लड़ना है। लेकिन हम इस देश में हमारा अस्तित्व बहनों मित्र पार्थिट मोड़ी अला चंद्रबाबुना रावंत रा अन्नी राज्य पार्टी कुट्री सहित प्रसक्न सदर्भ में मित्र मोडी गुजार आ ओडिपये ఆ వాటానికి కారణం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చమారులే మాదిక సోదరులు అనేటటువంటి ఉద్దేశంతో అక్కస్తో ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా ఇఫ్ ద కాంగ్రెస్ పార్టీ ఇట్ ఫర్ ఇన్ కార్నర్ ఆఫ్ ది కంట్రీ ఇన్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా మోడీ డీడిట్ ఫర్ ది ఎంటైర్ నేషన్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక మోలో చేస్తే మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశారు మిత్రులారా ఊరుకునే ప్రసక్తి లేదు మీరంతా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాలమహనాడు పుడి లైక్ ఎనీ క్వశ్చన్ మీకు ఏదైనా సబ్జెక్ట్ మీద డౌట్ ఉంటే అడిగాడు దేశం కాన్స్టిట్యూషనల్ మ్యాటర్ దేశం మొత్తానికి సంబంధించింది దేశం మొత్తం మీద ఓవరాల్గా డామినేషన్ అన్ని విషయాల్లో మాదికి చూద్దాం మాలలు కాదు ఓన్లీ ఒక తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటారు మేము మా మాల కమ్యూనిటీ ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒక స్టెప్ ముందున్న మాట నిజమే వెనకాల సైలెంట్గా ఉన్నామని చెప్పాలి తెలుగు రాష్ట్రాల్లో ఒక స్టెప్ ముందున్న మాట నిజమే నేను కూడా జర్నలిస్టే అందుకని చెప్తున్నాను మీకు ఓవరాల్గా దేశం మొత్తం మీద డామినేషన్ అందరూ మాదిగలేదు కాన్షీరామ్ గారు మాదిగా మాయావతి మాదిగా మా బాబు జగజ్జీవన్ రామ్ గారు మాదిగా మీనా కుమార్ గారు మాదిగా కుమార్ గారు మాదిగా చరణ్జిత్ సింగ్ చన్నీ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బిహర్ పంజాబ్ ఆయన మాదిగా రామ్ సుధాకర్ దాస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బీహార్ ఆయన మాదిగా మా అలాగే సుశీల్ కుమార్ సిల్లె గారు మాదిగా అందరూ మాదిగలే కాన్షిరామ్ గారు ఏమన్నారంటే యార్ఏస్థాన్ నహి హే ఏ చమర్స్థాన్ హే ఇది మాదిగల దేశం ఆర్యుల దేశం కాదు యార్వర్త నీ హే ఏ చమారు వర్త హే ఇది చమారు ఇది మాదిగల దేశం అని అన్నారు ఇక్కడ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులకి వెళ్ళి మాలలో మీ రిజర్వేషన్ అంతా తినేస్తున్నారని కుట్రపూరితంగా ఎస్సీ మాల మీద దాడి జరుగుతుంది కాబట్టే బికాస్ ఆఫ్ దట్ హ్యావ్ కమ్ టు దిస్ ప్లేస్ అందుకనే నేను వచ్చాను రత్నాకర్ రాడు అనుకున్నాడు రావడం లేట వచ్చేమో కానీ రావడం మాత్రం పక్క పగిలిపోవడం కూడా పక్క ఆ విషయం చెప్దామనే టుడే హావ్ కమ్ టు ది ప్లేస్ ఆఫ్ ఫేలు అంతే తప్ప ఓవరాల్గా తీసుకోవాలి ఏదో ఒక మూల తీసుకుని ఏదో ఒక మూల తీసుకుని ఎస్సీ వర్గీకరణ వాళ్ళు వీళ్ళకి అన్యాయం జరిగిపోతుంది ఎస్సీ వర్గీకరణ వాళ్ళు వాళ్ళు బెనిఫిట్ పొందేస్తున్నారంటే మీరు చూడండి ఉత్తరప్రదేశ్లో లేదే మాయావతి ఒప్పుకోవట్లేదు కాంశీరామ్ వారసులు ఒప్పుకోవట్లేదు ఎవరో ఒప్పుకోవట్లేదు ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు రావంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేసే ఇప్పుడు ఎగైన్ ఎస్సీ వర్గీకరణ ఇష్యూ మన కర్ణాటకలో జరుగుతుంది తర్వాత మహారాష్ట్రలో చేస్తామంటున్నారు ఎస్సీ వర్గీకరణ చేస్తామంటున్నారు కదా ఈ దేశంలో ఉన్న భూమి భూముల విషయంలో వర్గీకరణ వద్దా బీసీలకి వద్దా మిగతా కులాలకు పంచొద్దా ఇండస్ట్రీస్లో పంచొద్దా వెల్త్లో పంచొద్దా ద వాట్ ఈస్ దట్ వాట్ అబౌట్ ఈజ్ నాట్ ఈజ్ నీడెడ్ ఇన్ ద అపాయింట్మెంట్ ఆఫ్ జడ్జెస్ టు దుప్రీంకోర్టు అండ్ హైకోర్టు సుప్రీంకోర్టు మరి సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిల విషయంలో మరి వర్గీకరణ అక్కర్లేదా అంటే మాకొక్కరికే చేస్తారా ఏంటి మా మీద వై ఆర్ హావింగ్ దట్ మీస్ లవ్ రిగార్డింగ్ ది కమ్యూనిటీ ఆఫ్ ఎస్సీస్ ఎస్సీలు అంటే అంత ప్రాయం ఏంటో వీళ్ళకి మీకు ఇంకో విషయం చెప్తాను వినండి వీరేకర్ సోదరులు అందరూ కూడా మిత్రులారా ఈ దేశాన్ని రామాలయం రామజన్మభూమి పేరుతో పరిపాలి క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ అయోధ్య డివిజన్ అంటారు అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ ఉత్తరప్రదేశ్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి మిత్రులారా రామాలయం కట్టించిన తర్వాత ఐదు ఎంపీ స్థానాల్లోనే బీజేపీ ఓడిపోయింది తర్వాత అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్ ఫై వె వెనక ప్లీజ్ ఏమండి ఆగండి వెళ్ళిపోతాం మేము వినండి సార్ లేకపోతే మీరు చెప్పండి నేను నేర్చుకుంటాను సబ్జెక్ట్ నేను జర్నలిస్టే మీరే కాదు రీసెర్చర్ నేను ఏకంగా మొన్న అయోధ్య ఎంపీ స్థానం ఉన్నట్టు అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్ మిత్రుల సరిగ్గా వినండి ఈ ఫైజాబాద్ ఎంపీ స్థానంలో మాట్లాడితే ఫైజాబాద్ ఎంపీ స్థానంలో నా మధురా నా కాశీ అబ్కి పాసి మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి చాలంటే మిత్రులారా ఉత్తరప్రదేశ్ లో ఇక్కడ మాలా మాదిగారు ఎల్లి అలాగో ఉత్తరప్రదేశ్ లో ఎస్సిరిస్ట్ పాసి కులస్థులని ఉన్నారు ఎస్సీరిస్ట్ లిస్టులో ఉన్నారు పందుల పెంపకం వారి యొక్క వృత్తి ఎస్సిరిస్ట్ లిస్టులో ఉన్నారు నా మధుర నా కాశీ అబ్కి పాసి మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి సమాజ్వాదీ పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీఓని నిలబెడితే బీజేపీ ఓడిపోయింది మిత్రులారా ఇదే కారణం మోడీ గారికి మరి ఈ దేశాన్ని క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ అయోధ్యను ప్రెసిడేజ్గా తీసుకున్నటువంటి బీజేపీ ఇమీడియట్గా రామాలయం కట్టించిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయింది ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోయింది మోడీ గారికి దిమ్మ తిరిగిపోయింది మిత్రులారా నాన్ ధోనాగవల్లి నాన్న ముందుబాటే నానెందని కానిచ్చు నిన్న ఎంత కానించుంటే నేను ఎందాన్ని కాణించాం బావా చంద్రముఖ్గా మారిపోయారు మోడీ గారు గొడవ కారణం ఇది మిత్రులారా అంతే తప్ప ఎప్పుడైతే అయోధ్యలో ఓడిపోయారో అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాల్లో ఓడిపోయారో ఎస్సీ వర్గీకరణ దీనికి అంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీలే దళితులే అనేటటువంటి భావంతోనే ఎస్సీ వర్గీకరణ పా రెండు వేల పది నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది మిత్రులారా విలేకర్ సోదరులందరికీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని మీకు అందరికీ చెప్తున్నాను ఎందుకంటే ఈ సబ్జెక్ట్ నో బట్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ ఇండియా ఓకేనా థ్యాంక్ యూ